మనకి మన బాడీ చూడండి, ఎవరైనా సరే అత్యధిక శాతం వాళ్ళ సమయాన్ని గడిపేది మంచం మీదే. రోజు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు అక్కడ నిద్రపోతారు. మన బాడీలో జరుగుతున్న అనేక మార్పులు అక్కడే జరుగుతాయి. సాయంత్రం పది గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు జనరల్గా అందరూ పడుకునే సమయం, అంటే ఎనిమిది గంటలు every day, one third of the day they are spending in. మన బాడీలో జరిగే అనేక రకాల మార్పులు అక్కడే జరుగుతాయి. మనం ఎంత స్నానాలు చేసినా ఏం చేసినా కూడా మన కణాలు ఇవైతే ఉంటాయి మన బాడీలో ఉండే కణాలు ఇవన్నీ కూడా శిథిలమైపోయి మళ్ళీ కొత్త కణాలు పుట్టుకొస్తూ ఉంటాయి. అయితే ఆ శిథిలమైపోయిన కణాలు ఏమవుతాయి? ఈ అత్యధిక శాతం మన బాడీలో డెడ్ సెల్స్ అంటారు. ఈ డెడ్ సెల్స్ అన్నీ కూడా మంచం మీదే ఉంటాయి, పరుపు మీద. ఆ అక్కడ ఈ బాడీలో వచ్చేటటువంటి అనేక మార్పులు మంచం మీద వస్తాయి మనకి. సో ఇటువంటి సమయంలో మనం అక్కడ గడిపే సమయం పరిశుభ్రంగా ఉండే స్థలంలో ఉండాలి. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి.